డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచనలు ప్రతి ఒక్కరూ చదవాలని జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ పి దాత్రిరెడ్డి పేర్కొన్నారు. సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో సోమవారం స్థానిక కలెక్టరేట్ గోదావరి సమావేశ మందిరంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా జ్యోతి ప్రజ్వలన చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి incharge collector Dhatri Reddy, R T C regional chairman Reddy అప్పలనాయుడుతో పాటు పలువురు దళిత నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి అంబేద్కర్ జయంతి వేడుకల సందర్భంగా విద్యార్థులకు నిర్వహించిన వ్యాసరచన పోటీల్లో విజేతలకు జ్ఞాపికను, సర్టిఫికెట్లను అందజేశారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ కలెక్టర్ దాత్రిరెడ్డి మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచనలు సామాజిక న్యాయం, సమానత్వం, మానవ హక్కుల గురించి అవగాహన కల్పిస్తాయని చెప్పారు. ఆర్టీసీ రీజనల్ చైర్మన్ రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ దేశంలో మత, కుల, లింగ వివక్ష లేకుండా అందరూ సమానంగా జీవించే స్వేచ్ఛనిస్తూ రాజ్యాంగబద్ధం చేయడంలో డాక్టర్ అంబేద్కర్ కృషి మరువలేనిదని అన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న social welfare J D V Jayaprakash, D R D A P D R Vijayaraju, దళిత నాయకులు నేతల రమేష్ బాబు, పొలిమేర హరికృష్ణ, మెండం సంతోష్ కుమార్, బయ్యారపు రాజేశ్వరరావు, మేతర అజయ్ బాబు, కందుల రమేష్ తదితరులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సమాజానికి చేసిన సేవలు, వారి విశిష్టతను తెలియజేశారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకట్టుకున్నాయి. అనంతరం సీనియర్ దళిత బహుజన నాయకులు నేతల రమేష్ బాబు, దాసరి నాగేంద్ర కుమార్ ఇన్ఛార్జ్ కలెక్టర్ దాత్రిరెడ్డికి పలు అంశాలకు సంబంధించిన వినతి పత్రాలు అందజేశారు. కార్యక్రమంలో D R O V Visweswararao, Eluru R D O Achyuta Ambarish, జిల్లా మైనార్టీ సంక్షేమాధికారి N S Krupavaram, irrigation S E P Nagarjunarao, Setwell C E O Prabhakar Rao, special deputy collector M Mukkanti Devakidevi, D C H S doctor Paul Satish Kumar, B C corporation E D N Pushpalatha, జిల్లా బీసీ సంక్షేమాధికారి R V Nagarani, housing P D Satyanarayana, I C D S P D P Sharada, పౌర సరఫరాల జిల్లా మేనేజర్ శివరామమూర్తి, ఏలూరు తహసీల్దార్ శేషగిరిరావు, సీనియర్ దళిత నాయకులు లాజరస్, తోకల్ రాజేష్, కలపాల రవి, ధనియాల శంకర్, పలువురు దళిత నాయకులు పాల్గొన్నారు.
నెక్స్ట్ సొంగ అంజలి. ఆ బాబు లేకదమ్మా. Next government social welfare girls hostel, Dharmajigudem, Kakahari Keerthana. దాన్ని తీసుకున్న వాళ్ళు అటు తిరగమని చెప్పండి. తీసుకున్న వాళ్ళు.
హిమాన్షు, ఇటు చూడు.
నా నేషనల్ యాంథమ్ అందరూ లేచి నిలబడాలండి. ఒక్క నిమిషం వెయిట్ చేయండి. పిల్లలందరూ కూడా కేక్ తీసుకోండి లెక్క.
భారత భాగ్య విధాత, Punjab, Sindh, Gujarat, Maratha.
Babasaheb Ambedkar గారి వన్ థర్టీ ఫోర్ జయంతి శుభాకాంక్షలు. నిజంగా యూపీఎస్సికి ప్రిపేర్ అయిన ఎవరినన్నా అడిగితే ఇంప్రూవ్మెంట్ కానివ్వండి, చూసి అప్రిషియేట్ చేస్తే that is a very emotion. System వల్ల వివక్షకి గురయ్యి ఆయన విద్యని ఒక ఎకనామిక్ ఈక్వాలిటీ, సోషల్ ఈక్వాలిటీ, ఇవి నెక్స్ట్ స్టెప్స్ షార్ట్ వేలో పెట్టారంటే అది preamble of Indian faith worship. అసలు ఇవన్నీ చేసుకున్నామంటే మనం ఇది చేసుకుంటూ మరొకసారి శుభాకాంక్షలు.
E D minority welfare వారిని.
భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ ధాత్రి రెడ్డి.
ఎంత కాలం. And I'm opposed to the development of the poor with the cash of the rich అంటాడు. భూస్వాముల యొక్క గోల్డ్తో కానీ లేకపోతే డబ్బున్న వాళ్ళ ద్వారా క్యాష్ ద్వారా కానీ పూర్ పీపుల్ని రైజ్ చేయడం కాదు. ప్రతి వాళ్ళకి ఈక్వల్ రైట్స్ ఉండాలి, వాళ్ళంతట వాళ్ళు డెవలప్ అవడానికి అవకాశం ఉండాలని చెప్పి చెప్పిన అంబేద్కర్ది చాలా అంటే రిలవెంట్ అది. So self help is the best help అని అందరం దాన్ని సాధించడానికి చూడాలని చెప్తారు. సో అలాగే అడాప్ట్ చేసుకున్నప్పుడు చెప్పిన గ్రేట్ వర్డ్స్ అంబేద్కర్ పార్లమెంట్లో.
బాబాసాహెబ్ అంబేద్కర్ పుణ్యమే నేడు స్త్రీ వార్డు మెంబర్ దగ్గర నుంచి అలాగే మరి ప్రధానమంత్రి వరకు, రాష్ట్రపతి వరకు.
స్వాగతం సుస్వాగతం జాయింట్ కలెక్టర్ గారికి. శ్రీమతి పి ధాత్రి రెడ్డి గారు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూల మాలాంకరణ చేయడానికి విచ్చేశారు. బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా పూల మాలాంకరణ చేస్తున్నారు. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్.
గవర్నీలు శ్రీమతి పి ధాత్రి రెడ్డి గారు బాబాసాహెబ్ అంబేద్కర్ అడుగుజాడల్లో నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా పాల్గొని పూల మాలాంకరణ చేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ గారికి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా. జై భీమ్ సేవా ట్రస్ట్ తరఫున జై భీమ్, జై భీమ్. పూల మాలంకరణ చేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా.
లోనే ప్రపంచ చరిత్రలోనే మరి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క మించిన వ్యక్తులు నేటికి లేరనే విషయాన్ని అప్పుడు ఉన్నటువంటి మేధావులే తెలియజేస్తున్నారు. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ చేసినటువంటి సేవ, ఆయన ఆలోచన విధానం మీదే మరి పిహెచ్డి మీద పిహెచ్డి, పిహెచ్డి మీద పిహెచ్డి చేస్తుంది మన దేశీయులు కాదు, ఇతర దేశీయులు అనే విషయాన్ని మనలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆర్థిక వ్యవస్థ మీద, సామాజిక వ్యవస్థ మీద, అలాగే ఈ యొక్క కుల వ్యవస్థ మీద ఆయన ఎన్నో కార్యక్రమాలను నిర్వహించి సమాజం కోసం ఏది ఉపయోగపడుతుంది, ఏది ఉపయోగపడుతుంది అనే విషయాన్ని ఈ సమాజానికి అందించినటువంటి గొప్ప జ్ఞాని మరి బాబాసాహెబ్ అంబేద్కర్. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనని అమలు చేయవలసినటువంటి బాధ్యత ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరుడికి ఉందనే విషయాన్ని మనలందరూ కూడా అర్థం.